హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈరోజు మనం కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చాము. మనం ఆ సమీపంలో ఉన్న ఉన్నాము. ఇక్కడ నుంచి వెళ్తే మనకు ఆలయం అయితే వస్తుందన్నమాట. ఇది సిద్దిపేట జిల్లాకు సమీపంలో ఉంటుంది. ఇక్కడ రామ రావణ యుద్ధం జరిగిన సమయంలో శ్రీరాముల వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇసుకలింగం అయితే ప్రతిష్టాపన చేసినట్టుగా అయితే స్థల పురాణం అయితే ఉంది. ఇక్కడ ఎక్కడ లేని విధంగా పూర్తిగా రాతి రాతి నిర్మాణంతో కూడిన నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. శ్రీరాముల వారే తన చేతులతో స్వీయంగా తయారు చేసిన ఇసుకలింగం అయితే ఈ ఆలయంలో దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అతి పురాతనమైన నిర్మాణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ లేని విధంగా నంది విగ్రహాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఏ ఆలయంలో కనిపించని నంది విగ్రహాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మాండవ్య నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. పూర్తి వివరాలు ఆలయం దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం చేరుకోవాలంటే సిద్దిపేట నుంచి రామాయంపేట వెళ్లే రూట్లో భూంపల్లి ఎక్స్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ఎక్స్ రోడ్ నుంచి కమాన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనకు ఆలయం అయితే ఉంటుంది. సిద్దిపేట నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ కమాన్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత మనకు కూడవెల్లి గ్రామం అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం చూడవచ్చు, కూడవెల్లి గ్రామం అని బోర్డు అయితే కనపడుతుంది. ఆ లోపల నుంచి రైట్ సైడ్కి వస్తే సింగిల్ రోడ్ అయితే వస్తుంది. సింగిల్ రోడ్ నుంచి లోపలికి వస్తే మనకు ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయ ప్రాంతంకు రాగానే మనకు శిథిలావస్థకు చేరుకున్న అతి పురాతనమైన రాతి కట్టడంతో కూడిన ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. దాదాపుగా ఈ ఆలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నది. మనం ఈ ఆలయం యొక్క కట్టడాలు చూస్తే చాలా ఏండ్ల నాటి పురాతన ఆలయం అని మనం గమనించవచ్చు. దాదాపుగా ఈ ఆలయం పూర్తిగా పడిపోయి ఉంది. శిథిలావస్థకు చేరుకున్న ఆలయం ప్రక్కనే ఇంకొక ఆలయం కూడా మనం దర్శనమైతే చేసుకోవచ్చు. ఈ ఆలయం కొంచెం బెటర్గా ఉంటుంది. ఈ ఆలయంలో శివలింగంను కూడా దర్శనమైతే చేసుకోవచ్చు. మనం ఆలయ మండపంలో నందీశ్వరుడు చాలా పెద్ద నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. ఎక్కడ లేని విధంగా ఈ ఆలయ సమీపంలో చాలా వరకు నందీశ్వరులు దర్శనమిస్తూ ఉంటారు. పురాతన శిల్పకళతో కూడుకున్న నందీశ్వరులు చూడండి, ఎక్కడ లేని విధంగా చాలా పెద్ద నందీశ్వరులు. ఆలయం చూస్తే చిన్నగా ఉంటుంది కానీ నందీశ్వరుడు చాలా పెద్దగా ఈ ఆలయంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో పూజలు అయితే జరపడం లేదు కానీ పురాతన శివలింగం అయితే మనం ఈ ఆలయంలో దర్శనం అయితే చేసుకోవచ్చు.
చుట్టూ పచ్చటి పొలాల మధ్య ఆహ్లాదవంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయానికి ఒక సామెత అయితే ఉంది. కూడవెల్లి రామలింగేశ్వర స్వామిని దర్శించుకోకుంటే కుక్క బతుకు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ సామెత నానుడు ఉంది. ఇక్కడ స్థానికులైతే చెప్తూ ఉంటారు. మనం చూడవచ్చు, చాలామంది భక్తులు సోమవారం ఆదివారం ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తుంటారు. మనం చూడవచ్చు, కార్లు బైకులు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. లోపల చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. ఇక్కడ చనిపోయిన వారి అస్థికలు కూడా కలుపుతారనమాట. మాండవ్య నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క స్థల పురాణం చెప్పుకున్నట్టయితే రామ రావణ యుద్ధం తర్వాత రావణుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకం తగలకూడదని వివిధ ప్రాంతాల ప్రదేశాలు తిరుగుతూ ఈ ప్రాంతానికి కూడా వచ్చాడట శ్రీరాముడు. వచ్చిన తర్వాత ఇక్కడే సంధ్యావందనం చేసుకోవడానికి శివలింగం లేకపోవడంతో శ్రీరాముడు హనుమంతుని కాశీకి వెళ్ళి శివలింగమును తెమ్మంటాడు. వాయువేగంలో హనుమంతుడు కాశీకి వెళ్ళి శివలింగం తేవడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి అన్ని శివలింగాలు చాలా వరకు దర్శనమిస్తాయి. అక్కడ హనుమంతుడు ఏ శివలింగం తీసుకువెళ్లాలో ఆలోచనలో పడతాడు. హనుమంతుని గురించి ఎదురు చూస్తున్న శ్రీరాముడికి సంధ్యావందనానికి ఆలస్యం అవడంతో ఇక్కడే ఉన్న మాండవ్య నదిలో ఇసుకను తీసుకువచ్చి స్వయంగా తన చేతులతో సైకతలింగం ఇసుకలింగాన్ని తయారు చేస్తాడు. ఇసుకలింగాన్ని ఇప్పటికీ కూడా మనం ఆలయంలో దర్శించుకోవచ్చు. ఆ తర్వాత హనుమంతుడు శివలింగాన్ని తెస్తాడు. ఆ శివలింగాన్ని కూడా రెండు శివలింగాలు ఇదే ఆలయ గర్భగుడిలో మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయ సమీపంలో మనకు నందీశ్వరులే ఎక్కువగా దర్శనమిస్తాయని చెప్పుకున్నాం కదా. మనం చూడండి, చిన్న గర్భగుళ్ళే కనిపిస్తాయి కానీ ప్రతి గర్భగుడికి రెండు మూడు ఇలా చాలా వరకు అయితే నందీశ్వరులే మనకు దర్శనమిస్తాయి. ఈ ఆలయ సమీపంలో మనకు మూడు శివాలయాలు అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. ఒకటి శ్రీరాముడు ఇసుకలింగమును తయారు చేసిన గర్భగుడి. మనకు ముందుకు వెళ్తే ఆలయం అయితే దర్శనం చేసుకుంటాము. ఇక్కడ చూడండి, ఈ ఆలయంలో శివలింగం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నిత్య పూజలు అయితే జరుగుతాయి అన్నమాట. ఒకటి శిథిలావస్థకు చేరుకుంది. మనం ఇంతకుముందు కూడా దర్శనం అయితే చేసుకున్నాము. చాలా పురాతనమైన ఆలయాలు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలో క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి ఉపాలయాలతో పాటు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, వేణుగోపాల స్వామి, పార్వతీదేవి ఇలా చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి. చాలా పురాతనమైన ఆలయాలు, ఇక్కడ కొత్తగా నిర్మించినవి కావు, చాలా పురాతనమైన ఆలయాలు. కొంతవరకు అయితే శిథిలావస్థకు చేరుకున్నాయి, మళ్ళీ రిపేర్ అయితే చేయడం అయితే జరుగుతుంది, మనం గమనించవచ్చు. మనం ఇప్పుడు మాండవ్య నదిని దర్శించుకున్న తర్వాత శ్రీరాముడు తన స్వయంగా తన చేతులతో తయారు చేసిన శివలింగం అయితే దర్శనం అయితే చేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇదే మాండవ్య నది ఇక్కడ ఉత్తర వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. దీనినే కూడవెల్లి వాగని కూడా అంటారు. ఇక్కడ ప్రాంతాల వారు ఎవరైనా సరే కాశీకి వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి చనిపోయిన వారి అస్థికలు కలుపుతూ ఉంటారు. ఇక్కడ మాండవ్యముని తపస్సు చేయడం వల్ల ఈ నదికి మాండవ్య నది అని పేరు వచ్చింది. ఈ ఆలయంలో ముఖ్యంగా దర్శించుకోవాల్సింది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయంలోనే శ్రీరాముడు తన చేతులతో స్వీయంగా ఇసుకలింగమును తయారు చేసిన గర్భగుడి అయితే మనం దర్శించుకోబోతున్నాము. చాలా వరకు అయితే ఇక్కడ రాతి నిర్మాణాలే కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయ మండపంలో కూడా మనకు నందీశ్వరులు, మూడు నందీశ్వరులు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటాయి, మనం గమనించవచ్చు.
ఫ్రెండ్స్, ఈ ఆలయ గర్భగుడిలో హనుమంతుడు తెచ్చిన శివలింగము మరియు శ్రీరాముడు తన చేతులతో స్వయంగా తయారు చేసిన ఇసుకలింగమునైతే మనం దర్శనమైతే చేసుకోవచ్చు. మనం క్లుప్తంగా గమనిస్తే మనకు ఇసుకలింగం అయితే ప్రతి ఏటా పెరుగుతుందని ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉంటారు. రెండు శివలింగాలు అయితే ఈ ఆలయంలో దర్శనమైతే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు పూర్తిగా ఆలయ గర్భగుడి, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ గర్భగుడి మనకు పురాతన ఆలయం, రాతితో నిర్మించిన ఆలయం అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవస్థానం యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకు ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి.